నేను అంటున్నాను, ప్రియ తల్లులారా, ఎక్కడ కానీ మీ ఇంటికాడ కానీ ప్రార్థన చేయలేకపోతున్నారంటే గమనించండి, మనం దేవుని సన్నిధికి చాలా దూరంగా ఉన్నాం. వాక్యాన్ని చదవలేకపోతున్నాం. వాక్యం చదవాలని ఎంతగా హృదయం ప్రేరేపిస్తూ నువ్వు చదవలేకపోతున్నావు అంటే గుర్తుపెట్టుకో, నువ్వు నిజంగా దేవుని సన్నిధికి దూరంగా ఉన్నావు. దేవుని రాజ్యమునికి వెళ్ళే గుంపులో మనం లేము అనేది గుర్తించాలి. మందిరం ఉంది, ప్రార్థన ఉంది అని చెప్పి నీకు తెలిసినప్పటికీ మందిరానికి వచ్చి ప్రార్థనలో నువ్వు పాలు పంపులు పొందలేకపోతున్నావని అంటే నువ్వు దేవుడు ఆశీర్వదించిన గుంపులో లేవు. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించిన గుంపులో ఉన్నవారు వీటిని ఏటిని కూడా నిర్లక్ష్యపరచరు. దేవుని కంటే నీకు లోకం ఎక్కువైపోయినప్పుడు, దేవుని కంటే నీ సంతోషాలు ఎక్కువైపోయినప్పుడు, దేవుని కంటే, దేవుని మందిరం కంటే, నీ ఆధ్యాత్మిక జీవితం కంటే, నీ ఆధ్యాత్మికమైన ఎదుగుదల కంటే లోకంలో ఉన్నవారు, లోకంలో ఉన్న వాటికి నువ్వు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావనంటే నువ్వు దేవుడు ఆశీర్వదించిన లేదా దేవుని రాజ్యంలో పాలు పంపులు పొందే గుంపులో లేవు అని అర్థం.